అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కె రాజేశ్వరి గారు రచించినటువంటి అమ్మాయికో ఉత్తరం. మరి కథలోకి వెళ్దామా? అమ్మా, నాన్నగారి సంవత్సరీకం కూడా అయిపోయింది కదా, ఇప్పుడైనా మాతో పాటు వస్తావా అమ్మా? ఏంటమ్మా ఏం మాట్లాడవు, ఇంకా దేని గురించి నీ ఆలోచన? ఏం చెబుతుందోనని ఆత్రంగా తల్లి మొహంలోకి చూశాడు అవినాష్. ఇప్పటికిప్పుడు అంటే ఎలారా, పొలం కౌలు గురించి మాట్లాడాలి, ఉన్న పళంగా ఇల్లు ఇలా వదిలేస్తే ఎలా? అనవసరమైనవి వదిలించి అవసరమైన సామానంతా ఓ గదిలో సర్ది మిగిలిన ఇల్లు ఎవరికైనా అద్దెకిస్తే ఎవరో ఒకరు ఇల్లు కనిపెట్టుకుని ఉంటున్నారన్న ధైర్యం ఉంటుంది. మౌనంగా ఉన్న కోడల వైపు చూస్తూ అంది. ఆ పనులన్నీ త్వరగా పూర్తయ్యేలా చూడమ్మా, నాకెక్కువ రోజులు లీవ్ పెట్టడానికి కూడా కుదరదు, మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్తాను అన్నాడు. సర్లేరా, నువ్వంతగా చెప్పాలా, నీ దగ్గరికి గాక నేను ఎక్కడికి పోతాను చెప్పు అంటూ మురిపెంగా కొడుకు వైపు చూసింది రుక్మిణమ్మ. ఇక వాసుదేవరావు రుక్మి రుక్మిణమ్మ దంపతులకు ఒక కొడుకు కూతురు. ఉన్న కొద్దిపాటి పొలంతో పాటు మరికొంత పొలం కౌలుకు తీసుకుని ఎంతో కష్టనష్టాలు కోర్చి కొడుకుని ఎంటెక్, కూతుర్ని డిగ్రీ వరకు చదివించారు. డిగ్రీ కాగానే కూతురి అందాన్ని చూసి అవినాష్ ఫ్రెండ్ రేవంత్ ఇష్టపడి మరీ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. కొడుక్కి మంచి జీతంతో ఒక ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం రాగానే ఓ ధనవంతుల సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. అల్లుడికి కొడుక్కి ఐదు అంకెల్లో జీతం రావటం, వాళ్ళు జీవితంలో బాగా సెటిల్ అయి పిల్లా పాపలతో సంతోషంగా గడపడం చూసి ఆ దంపతులిద్దరూ ఎంతగానో మురిసిపోయారు. వాళ్ళ సంతోషం చూసి విధికి కన్నుగుట్టిందేమో, మెట్ల మీద నుంచి జారిపడి తలకు బలంగా దెబ్బ తగలడంతో వాసుదేవరావుని హాస్పిటల్కి తీసుకెళ్లేలోపే మరణించాడు. తనని ఒంటరి దాన్ని చేసి భర్త ఇంత హఠాత్తుగా దూరం అవటాన్ని తట్టుకోలేకపోయింది రుక్మిణమ్మ. కోలుకోవటానికి చాలా సమయం పట్టింది. తల్లిని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయాడు అవినాష్. ఒక్కదానివే ఇక్కడెందుకమ్మా, మాతో పాటు వచ్చేయి అని ఎన్నోసార్లు బతిమాలాడు. ఇప్పుడు నాకెక్కడికి రావాలని లేదురా, కొద్ది రోజులు ఆగాక చూద్దాంలే అంది. ఆ తర్వాత సంవత్సరీకం కానీ అంది. అందుకనే సంవత్సరీకం కాగానే తల్లిని తనతో తీసుకెళ్లాలని అడిగాడు. ఇక అమ్మా, అన్నయ్యతో చెన్నై వెళ్ళావంటే మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏమో, నాన్న ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి రావటమే, నువ్వు మా ఇంటికి వచ్చి కూడా ఏడాదిన్నర దాటిపోయింది, పిల్లలు నిన్ను మరీ మరీ అడుగుతున్నారు, ఓసారి రామ్మ ఇంటికి అంటూ ఫోన్ చేసింది కూతురు తనూజ. తనూజ ఫోన్ చేసి పదే పదే అడగడంతో తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్తుంటే వాళ్లతో పాటు బయలుదేరింది రుక్మిణమ్మ. అల్లుడు స్టేషన్కి వచ్చి ఇంటికి తీసుకెళ్ళాడు. బాగున్నారా వదిన గారు అంటూ పలకరించిన వియ్యపురాలు దుర్గమ్మను చూసి విస్తుపోయింది రుక్మిణమ్మ. నిండుగా పుష్టిగా ఉండే దుర్గమ్మ గారేనా ఇంతలా చిక్కిపోయారు? ఎలా ఉండే ఆమె ఎలా అయిపోయి అయ్యారేమిటి అనుకున్నాను.
అనుకుంటూ, బాగున్నాను వదిన గారు, మీరు బాగున్నారా అంటూ పలకరించింది. అమ్మమ్మ అంటూ పరుగునొచ్చిన మనవణ్ణి మనవరాల్ని చూసి, ఉండండి రా, రాత్రంతా ప్రయాణం చేసి వచ్చాను కదా, స్నానం చేసి వస్తాను అంటూ బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళింది. స్నానం చేసి పిల్లలతో కబుర్లు చెప్తూ టిఫిన్ తిని కాఫీ తాగుతూ దుర్గమ్మనే గమనించసాగింది. ఇల్లు ఊడ్చి తుడవటం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయటం, కూరలు తరిగిచ్చి అంట్లన్నీ తోమి తుడిచి సర్ది పెట్టడం దగ్గర నుంచి అన్ని పనులు చేస్తున్న దుర్గమ్మను చూసి, అదేమిటి వదిన గారు, ఈ పనులన్నీ మీరు చేస్తున్నారు, మాణిక్యం రావట్లేదా ఆశ్చర్యంగా అడిగింది రుక్మిణమ్మ. లేదమ్మా, మానేసింది అంది తనూజ. కూతురి సమాధానం విని, ఎందుకు మానేసింది? ఎన్నో ఏళ్లుగా సొంత మనిషిలా నమ్మకంగా పనిచేస్తుంది కదా అంది. ఒంట్లో బాగుండట్లేదని రెండు నెలల నుంచి రావటం లేదు. మరి ఇంకెవరికైనా పని పెట్టుకోలేకపోయావా? ఏదో ఒక రోజో రెండు రోజులు అయితే ఎలాగో చేసుకోవచ్చు, కానీ రోజు ఇంట్లో పనంతా చేయాలంటే మాటలా. అందులోనూ మీ ఇల్లు చాలా పెద్దది, పైగా ఇంటి చుట్టూ మొక్కలు కూడా పెంచుతూ ఉంటారు. పిల్లలతో ఇంత పని చేయాలంటే కష్టం కాదా? చాలామందిని అడిగి చూశాను, ఎవరూ దొరకట్లేదమ్మా. పని వాళ్ళు ఉన్నా లేకపోయినా మన పని మనకు తప్పదు కదమ్మా అని నవ్వింది తనూజ. తనేదైనా పని అందుకోబోతే కూతురుతో పాటు దుర్గమ్మ కూడా అడ్డుపడి చేయనివ్వటం లేదు. ఓ రోజు సాయంత్రం దుర్గమ్మ పెరట్లో మొక్కలకు నీళ్లు పోయటం చూసి తల్లి పక్కన చేరింది తనూజ. అమ్మా, మీ అల్లుడు ఈవిడ గారిని ఇక్కడికి శాశ్వతంగా తీసుకొచ్చేశాడు. ఈ మధ్య ఆరోగ్యం కూడా అంతగా బాగుండట్లేదు కదా, ఒక్కదానివే అక్కడ ఎందుకు అని తీసుకొచ్చి దిగబెట్టాడు. ఆయన గారికే పగలంతా ఏసీ గదిలో ఆఫీసులో కూర్చుంటాడు. తప్పనిసరి తద్దినంలా ఈవిడ గారిని భరించాల్సింది నేనేగా. ఇక్కడ నేనేదో ఓపికగా ఉండి అందరికీ చాకరీ చేసేదానిలాగా కనిపిస్తున్నానేమో, అందుకే నాకు ఒళ్ళు మండి కావాలనే మాణిక్యాన్ని మానిపించాను. మా అత్తగారికి తను స్వయంగా చేసుకుంటే తప్ప మరొకరు చేసే ఏ పని నచ్చదు. నువ్వు చేసినా మళ్ళీ తను చేసుకుంటుంది. కొన్నాళ్లపాటు రావద్దు, అంతగా అవసరమైతే నేనే కబురు చేస్తాలే అని చెప్పానులే. ఇక నుంచి ఈవిడగారికి తిండి తిప్పలు, మందులు, బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా. ఈవిడగారికి ఇన్ని జరిపిన మళ్ళీ పని మనిషికి అంతంత జీతాలు ఇవ్వటం ఎందుకు? వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడు పని మనిషి లేకుండా ఇంట్లో పనంతా తనొక్కతే చేసుకోలేదా ఏమిటి? అక్కడ చేసినట్టే ఇక్కడ చేస్తుంది అంతే కదమ్మా అంది. కూతురి మాటలకు కళ్ళు పెద్దవి చేసుకుని విస్తుపోయి చూసింది రుక్మిణమ్మ. అమ్మా, అక్కడున్న పొలం అమ్మేసి పిల్లలిద్దరి పేరున ఇక్కడ రెండు ప్లాట్లు తీసుకున్నాడు ఆయన. ఇల్లు కూడా బేరం పెట్టాం, దాన్ని కూడా అమ్మేసి ఆ వచ్చిన డబ్బుని పిల్లలిద్దరి పేరు మీద ఫిక్స్డ్లో వేయాలనుకుంటున్నాం. అన్నట్టు మరిచాను, అన్నయ్య కూడా నిన్ను చెన్నై తీసుకెళ్ళాక మన ఊళ్ళో మన ఇల్లు పొలం అమ్మాలని అంటున్నాడు. ఒకవేళ అవి కానీ అమ్మటం జరిగితే నాకు కూడా వాటా ఇవ్వాలి, ముందే చెప్తున్నాను, ఇవ్వకపోతే ఊరుకోను. వాడికి ఎలా నచ్చ చెప్పుకుంటావో నీ ఇష్టం అంది. ఆ మాటలు విన్నాక ఇక కూతురు చెప్పేవేవీ బుర్రలోకి ఎక్కటం లేదు. ఏదో ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయింది.
మర్నాడు సాయంత్రం తనూజ ఫ్రెండ్స్ కాబోలు ఇద్దరు ఆడవాళ్ళు వస్తే హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు వచ్చిన విషయం తెలియక ఉతికిన బట్టలు మడతబెట్టి ఎవరి గదుల్లో వాళ్ళవి సర్దటానికి హాల్లోంచి బెడ్రూమ్లోకి వెళ్ళింది దుర్గమ్మ. ఆ తర్వాత పెరట్లోకి వెళ్ళిపోయింది. ఆ వచ్చిన వాళ్ళలో ఒక ఆమె వెళుతూ వెళుతూ మొక్కలకు పాదులు చేసి నీళ్లు పెడుతున్న దుర్గమ్మను చూసి, మీ పని మనిషి అన్ని పనులు ఎంతో చక్కగా బాధ్యతగా చేస్తుంది, మాకు కూడా ఎవరైనా దొరుకుతారేమో కాస్త కనుక్కో అంది. తనూజ ఆ మాటలు విననట్టే వెంటనే టాపిక్ మార్చి వాళ్ళని గేట్ వరకు సాగనంపింది. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఎదురు పడద్దని చిలక్కి చెప్పినట్టు ఎన్నిసార్లు చెప్పినా ఈవిడింతే. చూసిన వాళ్ళంతా పని మనిషి అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక చస్తున్నాను, ఇంకా ఎన్నాళ్ళు భరించాలో ఈవిడ గారిని అంటూ దుర్గమ్మ స్నానానికి వెళ్ళటం చూసి తల్లి ముందు విసుక్కుంది తనూజ. ఇంట్లో ఇంతకుముందున్న పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి చాలా తేడా కనిపించింది రుక్మిణమ్మకి. ఒక వారం పది రోజులు మనవడు మనవరాలతో సరదాగా గడపాలని వచ్చిందల్లా ఐదో రోజే తిరుగు ప్రయాణం అయింది. పది రోజుల తర్వాత కూతురుకు ఒక ఉత్తరం రాసింది. అమ్మ తనూజ, అన్నయ్యతో చెన్నైకి రాను, ఇక్కడే ఉంటానని చెప్పావట కదమ్మా, ఎందుకని అని నువ్వు నన్ను ఎన్నిసార్లు అడిగినా ఎలా చెప్పాలో అర్థం కాక ఇప్పుడు ఇలా నీకు ఉత్తరం రాస్తున్నాను. నిన్ను చూస్తుంటే చాలా మరి మారిపోయావనిపిస్తోంది. నీలో ఉండే జాలి, ప్రేమ, కరుణ ఏమైపోయాయో అర్థం కావట్లేదు. చిన్నతనంలోనే భర్త చనిపోతే ఎన్నో కష్టాలు పడి ఆశలు కోరికలు చంపుకుని తిని తినక ఉన్న ఒక్కగానొక్క కొడుకుని ఇంత వాణ్ణి చేసింది మీ అత్తగారు. వయసుడిగి శక్తి నశించి ఆరోగ్యం బాగాలేని పరిస్థితిలో కొడుకు ఆదరణ కోసం వస్తే చివరి రోజుల్లో ఆమెను నువ్వెంత బాధ పెడుతున్నావో నీకేమైనా అర్థమవుతోందా? తిండి తిప్పలు బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా అన్నావే, ఆమె కూడా ఇంచుమించు నా వయసుదే కదా. ఈ వయసులో మాలాంటి వాళ్ళం ఎంత తింటాను చెప్పు. ఆమె తినే ఆ నాలుగు మెతుకులు నీకు భారంగా అనిపించిందా? మీరంతా తినగా మిగిలిపోయినంత లేదు ఆమె తినే తిండి. రేపేదైనా నా పరిస్థితి బాగోలేక నీ దగ్గరకు ఉండాల్సి వస్తే నా గురించి కూడా ఇలాగే అనుకుంటావా అమ్మా? ఇక ఈ వయసులో ఒళ్ళు దాచుకోవటానికి ఏవో నాలుగు సాదా చీరలు తప్ప మాలాంటి వాళ్ళకి పట్టు పీతాంబరాలు అవసరం లేదు కదా. ఆమెకు కొనే చీరలు అన్నీ కలిపినా నువ్వు కొనుక్కునే ఒక్క చీర కూడా ఖరీదంత కూడా ఉండదు. నెల మొత్తం మీ అత్తగారికి అయ్యే ఖర్చంతా చూసినా మీరు మీ పిల్లలు ఒకరోజు సినిమా చూసి రెస్టారెంట్లో భోజనం చేసినంత కూడా అవ్వదు. అవునంటావా కాదంటావా? కడుపు నిండా తిండి కూడా తినకుండా పాతికేళ్లు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో ప్రేమగా పెంచుకోబట్టే నీ భర్త ఈరోజు లక్షలు సంపాదిస్తూ నిన్ను నీ పిల్లల్ని ఏసీ గదుల్లో ఉంచి ఏసీ కార్లలో తిప్పగలుగు తిప్పగలుగుతున్నాడు. అనారోగ్యంతో తన పనే తాను చేసుకోలేక కన్నబిడ్డ దగ్గరకు వస్తే మీ ఇంటిల్లిపాది అందరి పనులు చేయిస్తున్నావే.
అది పని మనిషిని మాన్పించి మరి ఎంత దారుణం. తను రాకముందు నీకింటి పనికొకరు వంట పనికొకరు ఉండేవాళ్ళు కదా. వయసులో ఉన్న నువ్వే నీ ఇంట్లో పనిచేసుకోలేక ఇద్దరు పనివాళ్లను పెట్టుకుంటే వయసు మళ్ళిన మీ అత్తయ్య ఇంటేటి చాకరీ ఎలా చేయగలదనుకున్నావమ్మా? అత్తగారంటే తల్లి తర్వాత తల్లి లాంటిదని ఎందుకు అనుకోవు? ఆమె స్థితిలో నేనే ఉంటే ఒక్కొక్క ఒక్కసారి ఊహించుకో నీకెంత బాధ కలుగుతుందో. ఇలా అంటున్నానని కోపం తెచ్చుకోకు. అయినా మాలాంటి వాళ్ళం ఇంకా ఎన్నాళ్ళు ఉంటాం, ఎన్నేళ్ళు బతుకుతాం? ఈ వయసులో మాకుండేది ఒకే ఒక్క కోరికమ్మా, ఉన్న నాలుగు రోజులు కన్నబిడ్డల దగ్గర మనశ్శాంతిగా బతికి ప్రశాంతంగా తను చాలించాలి అని. కానీ ఈ కాలం ఆడపిల్లలకి భర్తలు కావాలి, వాళ్ళు సంపాదించే లక్షల జీతం కావాలి, వాళ్ళ వెనకున్న ఆస్తులు కావాలి. కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం వద్దు. నోరారా వాళ్ళని అత్తయ్య మామయ్య అని పిలవటానికి కూడా ఇష్టపడటం లేదు. కారణం వాళ్ళు పరాయి వాళ్ళు, పనికిరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు. నువ్వే నీ అత్తగారిని ఒక పని మనిషిని చేస్తే నీ ఇంటికొచ్చిన వాళ్ళు అలా అనుకోవటంలో తప్పే ఉందమ్మా. పని మనిషి కాదు మా అత్తగారని చెప్పే సంస్కారం నీకు లేకపోయింది. నా కడుపున పుట్టి నా పెంపకంలో పెరిగిన నువ్వే ఇలా ఉంటే ఇక నీ వదిన మాత్రం నన్ను బాగా చూస్తుందన్న గ్యారెంటీ ఏమిటి? తను నీలాంటి ఆడపిల్లే కదా, నేను తనకు అత్తగారినే, మీ భాషలో తప్పనిసరి తద్దినాన్నే కదమ్మా. ఉన్న ఆస్తులు వదులుకొని మీ ఇళ్లకొచ్చి మీ ఇళ్లలో పని మనుషులుగా మారి మీరనే సూటిపోటి మాటలు భరిస్తూ ఆ దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడా అని ఎదురు చూస్తూ జీవోత్సవాల్లా బతకాల్సిన కర్మ నాకొద్దమ్మా. నీ ఇంటి వాతావరణం చూశాకే నాకు ఈ జ్ఞానోదయం అయింది. నువ్వే కాదు, ఈ రోజుల్లో చాలామంది కోడళ్ళు నీలాగే ప్రవర్తిస్తున్నారు. అందుకే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా ఇంట్లోనే ఉండాలని, నేను ఉన్నంత వరకు నా ఆస్తులు కూడా అమ్మకూడదని నిర్ణయించుకున్నాను. చివరిగా ఒక మాట, నీలో జాలి, దయ, మానవత్వం అనేవి ఏమైనా ఉంటే ఈ చివరి రోజుల్లో అయినా మీ అత్తగారికి కాస్తంత సంతోషాన్ని, మనశ్శాంతిని కలిగించి ఆమెలో ఈ అమ్మను చూసుకుంటావని ఆశిస్తూ, కాదు కాదు అభ్యర్థిస్తూ మీ అమ్మ రుక్మిణమ్మ. చూసారా, ఇలా చక్కగా చెప్పే తల్లి ఎవరున్నారు చెప్పండి కూతుళ్ళకి? వెళ్ళిపోయి కూతురు సుఖపడుతుందా లేదా అని చూసుకుని ఆనందపడేవాళ్లే. ఇక్కడ తాను ఎంత కష్టపడుతుందో ఒకవేళ కోడల చేతిలో కష్టపడినా మనసులో పెట్టుకోదు. కానీ అక్కడ మాత్రం కూతురు ప్రశాంతంగా ఉండాలి అని ఆలోచిస్తుంది, ఇక్కడ కోడలు ఉండాలని ఆలోచించదు. అక్కడ ఇంకో రకంగా ఇలా రకరకాలుగా ఉంటారు. ఈమె మాత్రం అటు బాధపడుతున్నా ఇక్కడ కూతురు చేసేది మాత్రం తప్పు అని చెప్పని కూతురికి స్పష్టంగా చెప్పగలుగుతోంది. ఎందుకనంటే కూతురికి చెప్పాల్సింది తల్లే కాబట్టి కాస్త, ఎందుకంటే అత్త చెప్పలేదు, అత్త చెప్పినా వినే రకాలు కాదు. ఎందుకంటే కోడళ్ళకి అత్తలకి ఎప్పటి నుంచో ఉంటా ఉంటాయి ఇలాంటివన్నీ. సో వాళ్ళు ఎప్పుడూ వ్యతిరేకంగానే ఆలోచిస్తారు అత్తల పట్ల, అందుకని వాళ్ళు చెప్పినా వీళ్ళకి ఎక్కదు. సో సహజంగా తల్లే చెప్పడానికి ప్రయత్నించింది, ప్రయత్నించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అదండి, కనీసం ఇప్పుడైనా మారుతుందేమో చూడాలి. Thank you.